అరకు పార్లమెంటు అసెంబ్లీ సమన్వయ కార్యకర్తల ఎంపికపై అభిప్రాయ సేకరణ. అరకులోని జడ్పీటీసీ, ఎంపీటీసీ సర్పంచులతో ప్రాంతీయ సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అరకు పార్లమెంటు అసెంబ్లీ సమన్వయ కార్యకర్తల ఎంపికపై అభిప్రాయ సేకరణ చేస్తున్నాం. ఇప్పటికే సామాన్యకర్తలను ఎంపిక చేయడం జరిగింది. అయితే కొన్ని సామాజిక వర్గాల అభిప్రాయం మేరకు మరోసారి సీఎం అరకు వెళ్లమని చెప్పారు. అన్ని వర్గాల అభిప్రాయాలు మేరకు త్వరలో నివేదిక ఇస్తాం అని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అరకు నియోజకవర్గంలో అసెంబ్లీ పార్లమెంటు అభ్యర్థుల పరిశీలనకై గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విన్నపం మేరకు ఇక్కడికి వచ్చి మా పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకుల అభిప్రాయాలు, అసెంబ్లీ అభ్యర్థికి ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలి, గిరిజన ప్రాంతంలో వివిధ కమ్యూనిటీస్లో ఏ కమ్యూనిటీస్ అయితే బాగుంటుంది, పార్లమెంట్కి ఏ కమ్యూనిటీస్ అయితే బాగుంటుంది అనే దానిపై ఈ మధ్యకాలంలో కొంచెం డిస్టర్బెన్స్ జరిగిన దరిమిల పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీదకి ఇక్కడ రావటం ఉంది. పార్టీలో ఉండే పొజిషన్స్లో ఉన్న మండలాధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఆ అభిప్రాయాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి పార్టీ అధ్యక్షుడు ఆ అభిప్రాయాలన్నీ తెలియజేసిన తర్వాత సముచితమైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.